ఈశ్వరపురంలో మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగిన సప్తప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ మహాక్షేత్ర వార్షికోత్సవాలు ఆదివారం రాత్రి జరిగిన లక్ష దీపోత్సవ కార్యక్రమంతో పరిసమాప్తమయ్యాయి. sangareddy మండలం ఈశ్వరపురం ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో కొలువైన శ్రీ దుర్గా భవానీ మాత ఆలయ ఇరవై మూడో వార్షికోత్సవాల ముగింపు కార్యక్రమంలో భాగంగా బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ ఆదివారం నవచండీ యాగము, అయుత శ్రీ కమలాలయ సంపుటీకృత మహాయాగ క్రతువును జరిపి పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తుల అమ్మవారి నామస్మరణల మధ్య పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. రాత్రి జరిగిన లక్ష దీపోత్సవంలో పాల్గొనేందుకు వేలాదిగా తరలివచ్చిన భక్తులు జ్యోతులను వెలిగించి ఆ కాంతులలో శ్రీ రాజరాజేశ్వరి అలంకరణలో ఉన్న శ్రీ దుర్గా భవానీ మాతను దర్శించుకుని తరించారు. ఆలయ ప్రాంగణంలో భోజనశాలను తమ స్వంత నిధులతో నిర్మించిన స్వాతి ఫౌండేషన్ అధినేత రాధిక సాంబశివరావు కుటుంబ సభ్యులు ముందుగా ఛత్రపతి శివాజీ మహారాజ్ చిత్రపటం వద్ద జ్యోతిని వెలిగించి లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మూడు రోజుల పాటు జరిగిన శ్రీ దుర్గా భవానీ మహాక్షేత్ర వార్షికోత్సవ వేడుకలలో పాల్గొన్న అశేష భక్తజనులకు ఆలయ కమిటీ సభ్యులు గోనెల రఘు ధన్యవాదాలు తెలిపారు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఉదయ భాస్కర కిరణం నీ పదముల కొలువగా నీ ముంగిట నిలచెను అమ్మాయిక మేలుకు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్తమహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సకల సురలు భక్తి మీర నిన్నే ధ్యానించుతూ నీ పావన సన్నిధిలో కైమోడ్చి నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
పరమేశుని ఒడిలోన పవళించిన మా తల్లి యోగని దురచాలించి మేలుకో మహేశ్వరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అష్టాదశ పీఠముల అలరు దివ్య రూపిణి అఖిల లోకనాయకి జననీ భవానీ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీశాంకరి దేవిగా శ్రీలంకలో వెలసిన శ్రీచక్ర నివాసిని శ్రీ దుర్గా భవానీ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కామాక్షి దేవివై కంచిలో నామరిన కరుణామృతవర్షిణి జననీ దాక్షాయణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ సింహళదేవిగా ప్రద్యుమ్నమునందున ప్రభవించే మా తల్లి శ్రితకల్పవల్లి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
చాముండీ దేవిగా కంసనగరమందున కొలువుదీరినావుగా అమ్మా శివాని.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
జోగులాంబదేవియై అలంపురమునందున అలరారే తల్లివే ఆదిపరాశక్తివే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
భ్రమరాంబిక రూపుతో శ్రీశైల క్షేత్రములో మల్లికార్జుని మదిలో విలసిల్లే తల్లివే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
మహాలక్ష్మి తేజమై కొల్హాపురమందున కళలోలికే తల్లివే జననీ కళ్యాణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఏకవేణిగా దేవిగా మహుర్యాం నందున ఆశ్రితులను ఆదరించు అమ్మవు నీవేలే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
మహాకాళీదేవివై ఉజ్జయినీపురములో భక్తకోటినుద్ధరించు మహాశక్తి నీవే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
పురుహూతిక దేవిగా పిఠాపురములో వెలసి పదదాసుల పాలించే తల్లివి నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీగిరిజాదేవిగా ఓడ్యాణమునందు నిలచి అభయములను ప్రసాదించు అఖిలాండ నాయకి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
మాణిక్యదేవివై చిత్రకూటములోన చెలువొందే శ్రీకరి శ్రీశంభు మనోహరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కామరూపాదేవిగా హరిక్షేత్రములో వెలసి కొంగు పసిడిగా భక్తుల పాలించే తల్లి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ప్రయాగ క్షేత్రంలో నా మాధవేశ్వరి దేవిగా.
భవానీ మాతా కీ sangareddy జిల్లా sangareddy మండలం ఈశ్వరాపుర గ్రామం నందు మరి గత ఇరవై మూడు సంవత్సరాల క్రితం వెలిసినట్టు అమ్మవారు మరి ప్రతి సంవత్సరం రెండు అంగరంగ వైభవంగా పూజలు అందుకుంటుంది.
మీ జ్ఞానాన్ని ఉపయోగించి ఇక్కడ అయిపోయినటువంటి పనులు గమనించవద్దు. ఎవరు కూడా ఎవరైతే ఆలయం ప్రాంతంలో ఆలయం యొక్క పెట్టారో ఈ దీపాలను వెలిగించవద్దు.
మరి నవరాత్రి ఉత్సవంలో భాగంగా తొమ్మిది రోజులు మరి ప్రతిష్ఠించినటువంటి రోజు ఈరోజు మార్చుల మూడు రోజుల కార్యక్రమం పాటు మరి అమ్మవారు ఇరవై మూడేళ్ల సంధి చుట్టుపక్కల ప్రాంతాల అమ్మవారి దీవెనలతో ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారు.
దీపాలకు పది రూపాయల చొప్పున చెల్లించి ఒక దీపానికి రూపాయలు పది రూపాయల చొప్పున చెల్లించి ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటారో అన్ని దీపాలు మీరు వెలిగించవచ్చు. మీరు చెల్లించే ప్రతి పైసా కూడా ఆలయ నిర్మాణానికి మాత్రమే ఉపయోగించబడుతుంది.
మరి ఈ మందిరము సుమారు ఆరు ఎకరాల కోటయందు అమ్మవారు వెలిసింది.
ఇప్పుడు మీరు కూడా మేము సైతం అదే రకంగా ఆలయ నిర్మాణం మీరు కూడా భాగస్వాములు అవుతారు.
మరి భారతదేశంలోనూ అమ్మవారు ఉన్న గుడి సప్తప్రాకార శ్రీ భవానీ మందిర్ ఇస్లాంఖాన్పేటలో కట్టుకోవడానికి అమ్మవారు తలెత్తి మా గ్రామానికి వచ్చిందని మేమందరం నమ్ముతున్నాము.
దయచేసి చివరిగా గమనించి ఖచ్చితంగా టికెట్ తీసుకుని మాత్రమే మీరు ఆలయ ఆలయంలో లక్ష దీపాల కార్యక్రమంలో పాల్గొనాలి.
మరి ఇంటి కార్యక్రమం ఇంత దిగ్విజయంగా రూపొందుతుందంటే ప్రతి ఒక్క పైసా ఇట దాతలచే ఇవ్వబడింది, దాతలచే నిర్మాణం అవుతుంది.
అదేవిధంగా దీపాల మధ్యలో తిరుగుతున్నటువంటి వాళ్ళు మీ దుస్తుల్ని చూసుకుంటూ తిరగండి.
ఈ రోజు చేస్తున్నటువంటి మూడు రోజుల కార్యక్రమం కానీ గతంలో చేసిన కార్యక్రమాలు ప్రతి దానికి దాతల సహాయం మాకుంది.
ఫోన్లు మాట్లాడుతూ దీపాల మధ్యలో ఎవరు కూడా తిరగొద్దు. మీ పిల్లలు కానీ ఆభరణాలు ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ వస్తువులు కానీ మీదే బాధ్యత.
మరి గతంలో రెండు వేల పదిహేనులో ఐదచండి మహాయాగం చేయడం జరిగింది. అంతేకాక అంతకుముందు కోటి కుంకుమార్చన, లక్ష కుంకుమార్చన, ఎన్నెన్నో కార్యక్రమాలు అమ్మవారు అంగరంగ వైభవం చేసుకుంటూ మరి అమ్మవారు అంతా శక్తివంతంగా తయారై మరి ఈ ప్రాంత వాసులందరినీ కోరిన కోరికలు తీర్చుకుంటూ వారి సుఖ కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ అమ్మవారు వారి వెంట వెంట ఉండి మనందరినీ బాగా చేస్తుంది. కాబట్టి మరి ఈరోజు లక్ష దీపోత్సవం మరి నిన్న మూడు రోజుల జరుగుతున్న కార్యక్రమంలో ఈరోజు చివరి రోజు. మరి ఈరోజు లక్ష దీపోత్సవ కార్యక్రమం అనేక మంది జనాలు సుమారు ముప్పై వేల నుండి నలభై వేల మంది వచ్చి అమ్మవారి సన్నిధిలో దీపాలు వెలిగించుకొని వారి వారి కోరికలు తీర్చుకొని పోతున్నారు. మరి ఇట్టి కార్యక్రమం పాలు పంచుకొని ఇట్టి కార్యక్రమానికి చేతనిచ్చి మనసా వాచ సేవ చేస్తున్నటువంటి భక్తులందరినీ అమ్మవారు చల్లగా దీవించి వాళ్ళందరి కుటుంబాల్లో అమ్మవారు ఉండి వాళ్ళకి ఎలాంటి కష్టాలు రాకుండా చూసుకుంటా అని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ మా గ్రామం తరపున, మా కమిటీ కమిటీ తరపున, మా గ్రామ ప్రజలందరి తరపున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ బోల్ bhavani మాతా కీ జై.
We are very happy to attend the festival today. Three days of uh, uh, festival very well organized by the temple uh, committee, and we are very happy to contribute to this very glorious and wonderful festival in Sangareddy district and such a large scale we haven't seen before in Sangareddy district. And we are happy to contribute. Swati Buildtech uh, Private Limited is happy to contribute the tent uh, uh, in the temple premises, and we are very happy that it's helping many people coming to the event, and we would like to uh, contribute and further be associated in the future as well. Wish everybody a very happy uh, festivity.